ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ
చూసిన నిమిషంలోనే ఇక్కడున్న కలశం అందుకొమ్మ, నువ్వు ఎప్పుడూ చూడనంత సంపదని అందిస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం తెలుసుకునే ముందు
ఎవరైనా జాతకం చెప్పించుకోవాలి లేదా మా ఇంట్లో ఉన్న సమస్యలు అతి తొందరగా తీరాలి, ఎన్నో పూజలు వ్రతాలు చేసి అలసిపోయాము, ఇక మిగిలింది ఆఖరిగా జాతకం చెప్పించుకుంటే కనీసం మా సమస్యలు తీరుతాయి అన్న ఆలోచనతో ఉన్నవారు ఎవరైనా ఉంటే నాకెంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరున్నారండి. వారిని మీరు సంప్రదించగలిగితే తప్పకుండా మీ సమస్య వందకి వంద శాతం తీరుతుంది. శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో మనం దైవాన్ని ఎంత గొప్పగా నమ్ముతామో దుష్టశక్తులను కూడా అంతే నమ్ముతాం కదా. మరి వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఏవేవో సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటిని భరించలేనంత కష్టం మనకు తెలుస్తుంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య సమస్యలు, ఉద్యోగం సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో నష్టాలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నవారు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, చెడు గ్రహ ప్రయోగాల వల్ల అనారోగ్య సమస్యలు అవ్వడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్యలైనా సరే, మరి ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా గొడవలున్నా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారు. శ్రీ Saibaba జ్యోతిషాలయం గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఈ శుక్రవారం నాడు ఎవరైతే బాబాగారి మీద నమ్మకంతో భక్తితో Sai చెప్పినట్టుగా ఇక్కడున్న కలశాన్ని తాకుదాం. కలశం మీద మహాలక్ష్మి కొలువయ్యింది. కలశం అంటేనే లక్ష్మితో సమానం. కాబట్టి ఆ తల్లి మన ఇంట్లో ఎప్పుడూ కొలువై ఉండాలి అంటే ఈరోజు బాబాగారు చెప్పినట్టుగా ఒక్కసారి నమ్మకంతో ఆ కలశాన్ని తీసుకుందాం. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఇప్పుడు విని తెలుసుకుందాం.
తల్లి, నీ జీవితంలో ఎన్నో కష్టాలను చూశావు. ఈరోజు నేనిచ్చే ఈ సందేశం ద్వారా ఇంకెప్పుడు నీకు ఆ కష్టం అనేది రాకుండా చేస్తాను. ఒక్కసారి నా మీద నమ్మకంతో వినిచూడు. ఈరోజు భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మి అమ్మవారు కొలువైయున్న కలశాన్ని తీసుకోమని చెప్పాను. ఎందుకు అంటే నా బిడ్డలకు ఏదో ఒక రూపంలో కష్టం వచ్చి పడుతుంది. ఆ కష్టం తొలగించడానికే నేను ప్రయత్నం చేస్తున్నాను. తల్లి, ఈరోజు ఆ కష్టం తొలగించడానికి ఒక అవకాశం నీకు కల్పిస్తున్నాను. వెంటనే నమ్మకంతో కలశం తీసుకో. ఈ కలశం ద్వారా నీకు ఎలాంటి లాభం ఉందో అర్థం చేసుకో. ముందు నేను చెప్పినట్టుగా చేసి చూడు, జీవితం సంతోషంగా మారుతుంది. తల్లి, ఎన్నో రోజులుగా ఒక కోరిక అడుగుతున్నావే, ఆ కోరిక ఇంకా తీరలేదు బాబా, ఎప్పుడు తీరుస్తావు? ఉదయం లేచిన దగ్గరి నుండి నీ నామాన్నే పలుకుతాను. ఎప్పుడు నీ నామస్మరణం చేయనిదే బయటికి అడుగు పెట్టను. ఏ పని చేసినా సాయిని తలుచుకుంటాను. Sai ఏది చెప్తే అదే చేస్తాను. ఇంకా ఎందుకు బాబా నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? ఆ బంధం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నానని నీకు తెలుసు కదా. మరి ఇంకా ఎందుకు ఆ బంధాన్ని నాకు దగ్గర చేయలేకపోతున్నావు? ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్న ఈ కోరికని తీర్చలేకపోతున్నావెందుకు? అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది? ఈ తప్పులను ఏ విధంగా నేను సరిచేసుకోవాలి? నా నుండి ఏమైనా జరిగేదుందా? నాకొక్కసారి విన్నవించు బాబా అని నా బిడ్డ అడుగుతోంది. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరినైనా బాధ పెట్టి ఉంటే వెంటనే వారిని క్షమించమని కోరుకో. ఇంతవరకు నీకు తెలియకుండా ఎవరినైనా నొప్పించి ఉంటే, బాధ పెట్టి ఉంటే ఆ భగవంతుడి ముందు కూర్చుని నీ తప్పులన్నీ ఒప్పుకో. వెంటనే ఆ భగవంతుడు క్షమిస్తాడు. తెలిసి చేసినా తెలియక చేసిన తప్పులు తప్పులే, కానీ వాటి ద్వారా ఫలితం ఖచ్చితంగా అనుభవించాలి. కర్మ ఏదో ఒక రూపంలో మన వెంట ఉంటుంది. అది మనం ఎప్పుడైతే అనుభవిస్తామో ఆ క్షణమే దూరం అవుతుంది. ఆ రోజు నువ్వు సంతోషంగా నీ వాళ్లతో ఉండగలుగుతావు. మనం ఎవరినైతే చాలా చులకనగా చూస్తామో వారితోనే అత్యవసరం వచ్చేలా భగవంతుడు ఒక్కసారైనా చేస్తాడు. జీవితంలో అందరితోనూ అన్నింటితోనూ ఏదో ఒక సమయంలో అవసరం పడుతుంది. కాబట్టి భగవంతుడు మనల్ని ఎవరిని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరేలా చేస్తారు. మరి నీకు నాకు ఉన్న బంధం అంతటిదే. నువ్వు ఏ విధమైనటువంటి తప్పులు చేస్తున్నావో వాటిని సరిదిద్దడానికే నీ Sai ముందుకొచ్చాడు. నా బిడ్డలు ఎప్పుడూ ఆనందంగా ఉండడమే నాకు కావాలి. ఎక్కడైతే తప్పులు జరుగుతాయో ఆ తప్పులు ఇంకా పెద్దవిగా కాకుండా రక్షణగా నా బిడ్డల పట్ల నేను ఉంటాను.
కానీ నా బిడ్డలు ఒక్కొక్కసారి వారు ఏం మాట్లాడుతున్నారో, ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నారో అర్థం చేసుకోలేకపోతారు. ఆ తప్పుల వల్ల నిందలు భరిస్తే లేదా కష్టం కొని తెచ్చుకుంటే, ఏదైనా సమస్య వచ్చి పడితే లేదా అనారోగ్యం పాలైతే ఖచ్చితంగా ఈ భగవంతుడినే నిందిస్తారు. ఎందుకంటే ఎందుకు భగవంతుడు ఇంత శిక్షని విధించాడు అని ప్రశ్నలు వేసుకుంటారు. అర్థం కాని మనసుతో అలమటిస్తారు. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, జీవితం అనేది ప్రతి ఒక్కరికి ఒకేలాగే ఉంటుంది. కానీ నువ్వు చూసే కళ్ళను బట్టి ప్రపంచం నీకు కనిపిస్తుంది. తల్లి, ఈ రోజు నీకు కాని వాళ్ళు ఆనందంగా కనిపిస్తూ ఉండవచ్చు, కానీ వాళ్ళు ఎంత మదన పడుతున్నారో నువ్వు గమనించలేకపోవచ్చు. వారి మనసులో ఉన్న ఆవేదనని నువ్వు గుర్తించలేకపోవచ్చు. నువ్వు ఎప్పుడు ఉన్నదానితో తృప్తిపడు, ఉన్నది చూసి ఆనందపడు, నీతో ఉన్నవారితో సంతోషంగా ఉండు. అదే నీకు కోట్ల ఆస్తి. ఏడంతస్తుల మేడలో ఉండి ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ చుట్టూ నౌకర్లు ఉన్నా కూడా పుట్టెడు దుఃఖంతో, అనారోగ్యంతో, కడుపు నిండా అన్నం తినే శక్తి లేకుండా బ్రతకడం అది ఒక జీవితమేనా? జీవితంలో ఎందరో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పరిచయం చాలా గొప్పది. అది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా పరిచయం చేయిస్తుంది. మరిచిపోలేని మాట ఒకటి ఉంటుంది, చేసిన సాయం ఒకటి ఉంటుంది, గడిపిన క్షణం అంటూ కూడా ఒకటి ఉంటుంది. ఆ విలువైన జ్ఞాపకమే గొప్పది. అది ఎవరన్నది మనకు మాత్రమే తెలిసి వస్తుంది. నీ జీవితంలో ఎవరైనా నీకు ఆత్మీయులంటూ ఉన్నారు అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అనుకోవాలి. ఎందుకంటే నీకంటూ ఆత్మీయులు ఉన్నారు. నీ జీవితంలో నిన్ను నమ్ముకొని బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వంటే ఏంటి అనేది అర్థమైన వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఎంత నిజాయితీగా ధర్మబద్ధంగా నడుచుకుంటున్నావో, నీ జీవితంలో నువ్వు ఎంత ఆనందాన్ని కోల్పోయావో ఇవన్నీ అర్థం చేసుకునేవారు నీ చుట్టూ ఉన్నారని అర్థం. తల్లి, నీకు ఈ Sai ఉన్నాడు. చేసిన చిన్న చిన్న పొరపాట్లు క్షమించి వదిలేస్తాను. వెంటనే అవి సరిచేసుకుని నీ జీవితాన్ని చక్కబెట్టుకో. ఈరోజు ఒకే ఒక్క కారణం కోసం, అంటే నువ్వు ఒక కోరిక అడుగుతున్నావే, ఆ కోరిక తీరలేదు అని మాత్రమే ఆలోచిస్తున్నావు. రాబోయే విపత్తు గురించి నువ్వు ఆలోచించాలి కదా. రాబోయే విపత్తు చాలా పెద్దదిగా ఉంటుంది. అది అనుభవించేంత శక్తి నా బిడ్డకు లేదు అని చెప్పి నీకు ఈ చిన్న చిన్న కష్టాలను ఇస్తున్నాను. వీటిని నువ్వు సరిచేసుకో. జీవితంలో ఊహించలేనంత ఆనందాన్ని నీకు ప్రసాదిస్తాను. తల్లి, ఈ జన్మకే బంధాలైనా బంధుత్వాలైనా మరో జన్మంటూ ఉంటుందో లేదో మనకు తెలుసా? తెలియదు కదా. బంధం ఉన్నప్పుడే జాగ్రత్తగా కాపాడుకోవాలి. దూరమైతే దగ్గరవడం చాలా కష్టం. చాలామంది చిన్న ఒక మాటతో ఏ బంధాన్నైనా సరే దూరం చేసుకుంటారు. ఆ బంధాన్ని పట్టుకొని వేలాడుతారు. అదే బంధం తిరిగి వస్తే బాగుండు అని మళ్ళీ మదన పడతారు, ఎంతో పశ్చాత్తాప పడతారు. అయినా సరే ఆ బంధం తిరిగి రాదు. మాట చాలా కఠినమైనది. ఎందుకంటే నువ్వు ఎవరినైనా కొట్టినా మర్చిపోతారేమో కానీ మాట అన్న తర్వాత తిరిగి నువ్వు వెనక్కి తీసుకోలేవు. అదే మాట పట్టుకుని వాళ్ళు జీవితాంతం కుమిలిపోతారు. కాబట్టి ఎవరితో ఎలా మసులుకోవాలో కాస్త జాగ్రత్తగా ఉండు. అమ్మ కొట్టిన దెబ్బలు, నాన్న ఇచ్చిన డబ్బులు, గురువు దిద్దిన తప్పులు, దేవుడికి మొక్కిన మొక్కులు, ఇవన్నీ కూడా జరిగినప్పుడు కంటే జ్ఞాపకాలుగానే చాలా బాగుంటాయి. వినడానికి ఎంతో ఆనందంగా ఉన్నా అనుభవిస్తేనే ఏదైనా కానీ తెలిసి వస్తుంది. కాబట్టి నువ్వు చేసిన తప్పులకు శిక్షగా ఒక పరీక్ష రూపంలో భగవంతుడు నీకు ఈ కష్టాలను ఇవ్వవచ్చు. ఆ కష్టాల రూపంలో నువ్వు వాటిని అనుభవిస్తేనే నీ కర్మ అనేది తగ్గుతుంది. సహనం ఉండాలి. ఎంతో శ్రద్ధాభక్తితో ఉంటేనే జీవితం బాగుంటుంది. ఎవరైనా నీ ఇంటి ముందు వచ్చి తల్లి భిక్షాందేహి అని పిలిస్తే వెంటనే వాళ్లకు కావలసింది ఇచ్చి పంపాలి. ఎందుకంటే అది నీ ధర్మం. ప్రతి మానవుడు, ప్రతి జీవుడు ఇంకొక జీవి ఆకలిని తెలుసుకోవాలి. అలా తెలుసుకొని సహాయపడడమే చాలా గొప్ప. తల్లి, నీ ఇంట్లో ఎప్పుడైనా సమస్య వస్తే ఈ Sai ముందు కూర్చుని ఆ సమస్య గురించి చర్చించు. ఏదో ఒక నీకు ఉపాయం చెప్తాను. ఎందుకంటే నీ జీవితంలో ప్రతి సమస్య నాదిగా భావిస్తాను. నువ్వు ఏదైనా సరే నాతో పంచుకుంటేనే నీకు సమాధానం దొరుకుతుంది. ఎప్పుడైనా ఏదైనా ఒక తప్పు జరిగితే ఆ తప్పుకి తగిన పరిష్కారం నువ్వు ఆలోచించే విధానాన్ని మార్చుకోవాలి. ప్రతి గురువారం నాడు నా కోసమంటూ ప్రత్యేకంగా నైవేద్యాన్ని తయారు చేసి నా ముందు పెట్టి నువ్వు నీ సమస్యలని చెప్పుకుంటావే, ఆ విధంగా కాదు. నీ సమస్య నేను ఖచ్చితంగా వింటాను. ఆ సమస్య ఏ విధంగా తీర్చాలి అని నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నువ్వు నా కోసం ప్రత్యేకంగా ఏమి చేయనక్కర్లేదు. ప్రతి నిమిషం కూడా ఈ Sai ఆచరణలో నడిస్తే చాలు. ఏ రోజుకి ఆ రోజు నేను చెప్పింది గుర్తుపెట్టుకొని నువ్వు నడుచుకుంటే చాలమ్మా. కొంతమంది నా పేరు చెప్పుకొని Sai నామాన్ని పలుకుతూ Sai Sai అంటూ నేను Sai భక్తురాలిని, నేను Sai భక్తుణ్ణి అని చెప్పుకుంటూ కూడా ఎన్నో తప్పులు చేస్తున్నారు. ఆ తప్పులు సరిచేయాలంటే ముందు వాళ్ళు ఏ తప్పు చేస్తున్నారో వారికి అర్థం కావాలి. అప్పుడే ఇంకోసారి అలాంటి తప్పులు చేయరు. ఏ చిన్న పొరపాటైనా సరే అది పెద్ద నష్టం కలిగించవచ్చు కదా. భయపడుతూ ఏ చిన్న కష్టాన్నైనా చూసి కూర్చుంటే బ్రతకలేము. తప్పో ఒప్పో అడుగేసి చూస్తే కదా గెలుపు మనదా కాదా అనేది తెలుస్తుంది.
గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది. అదే ఓటమైతే తర్వాత ఏం చెయ్యాలి అన్నది నీకు ఒక పాఠంగా నేర్పిస్తుంది. తల్లి, నువ్వు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ విషము చంపలేదు. నెగటివ్గా ఆలోచించే ఓ వ్యక్తిని ఏ మెడిసిన్ కూడా బాగు చేయలేదు. మన కంటితో చూడని, చెవితో వినని వాటిని నమ్మకూడదు. వాటిని ఇతరులతో అసలు పంచుకోకూడదు. ఎందుకంటే అసూయపరులు చెప్పే అబద్ధాల వల్లే అనుబంధాలనేవి చచ్చిపోతూ ఉంటాయి. ఎవ్వరూ చూడలేదని తప్పు చేయకూడదు. అందరూ చేస్తారని అప్పు చేయకూడదు. జీవితంలో రెండు పెద్ద ముప్పుగానే మారుతాయి. మనిషి ఇబ్బందుల్లో పడే రెండు సందర్భాలుంటాయి. డబ్బులు పొదుపుగా చేయలేనప్పుడు, మాటలు అదుపుగా చేయలేనప్పుడు. కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే వెయ్యి క్షణాలను తప్పించుకోవచ్చంట. మరి అలాంటి పరిస్థితులు నువ్వు ఏర్పరచుకోకూడదు అన్నదే నా అభిప్రాయం. మనకు తెలిసింది నలుగురికి పంచాలి, మనకు తెలియనిది నలుగురిని అడిగి తెలుసుకోవాలి అని మన పెద్దలు ఊరికే అన్నారా తల్లి? అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చేయందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. జీవితంలో కష్టమనేది లేకపోతే సుఖం విలువ ఎవరికి తెలుస్తుంది చెప్పు? కోపం అనేది లేకపోతే ప్రేమ విలువ ఎలా తెలుస్తుంది? అదేవిధంగా ప్రతి మనిషి కూడా వీటిని గుర్తించగలిగితే ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. ఎక్కడ ఎలా జాగ్రత్త పడాలో కూడా తెలుసుకుంటాడు. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అని అంటారే, అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక విధంగా తిరిగి మనకు మంచి చేస్తుంది. మనం కష్టంలో ఉన్నప్పుడు ప్రతిరోజు మనం ధర్మాన్ని నమ్ముకొని నమ్మకంగా ఏ భగవంతుడినైతే ఆరాధిస్తూ ఉంటావో ఆ భగవంతుడి మీద పూర్తి నమ్మకాన్ని ఉంచి నువ్వు నీ కష్టాన్ని ఎదురించి పోరాడగలుగుతావో ఆ క్షణంలో ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో నీకు మంచి జరుగుతుంది. ఆ భగవంతుడే ఒక రూపంలో వచ్చి నీకు సహాయం అందిస్తాడు. ఎందుకంటే నువ్వు ఎలాంటి దానివో ఎలాంటి వాడివో ఆ భగవంతుడికి తెలుసు కాబట్టి. విజయం సాధించిన వ్యక్తిగా కాదు, విలువలు కలిగిన వ్యక్తిగా మారడానికి ప్రయత్నం చేస్తే ఆ విలువలు నీకు ఇంకా గొప్పవిగా మారుతాయి. తల్లి, ఎప్పుడైనా సరే నేను ఓడిపోయాను బాబా అని మాత్రం ఏడవవద్దు. ఎందుకంటే ఓటమి ఎలాంటిది తెలుసా? ఈ Sai లాంటిది, అంటే నీ గురువు లాంటిది. ఏం చేయకూడదో ఎలా చేయకూడదో అది నీకు నేర్పిస్తుంది. అంటే నీకు ఈ గురువు పక్కనే కూర్చుని పాఠం నేర్పిస్తాడు. నువ్వు అర్థం చేసుకోవాలి అంతే. తల్లి, కోటిలో ఉన్నా కూడా ఒక్కరికే అదృష్టం అనేది దక్కుతుంది. అది కొంతమందిలో కొంతమందికి మాత్రమే. అది వారి వారు చేసుకున్న పుణ్యఫలాలను బట్టి వారికి ఆ అదృష్టం అనేది దక్కుతుంది. ఈరోజు నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే ఈ Sai చెప్పినట్టుగా చూడగానే అక్కడున్న కలశం తీసుకోమ్మా అని చెప్పగానే నా తల్లి తప్పకుండా ఆ కలశాన్ని పట్టుకుంది. ఈరోజు నా సమస్య తీరిపోతుంది, నా బాబా ఏమో చెప్పాలని వచ్చాడు, ఖచ్చితంగా నేను విని తీరాలి అని నా తల్లి ఈరోజు కూర్చుని బాధపడుతూ నేను చెప్పిందల్లా ఊకొడుతూ ఉంది. మంచివారిని దూరం చేసుకుంటే తిరిగి వారిని మన జీవితంలోకి ఆహ్వానించలేము. ఎందుకంటే వారు అందనంత దూరం వెళ్ళిపోయి ఉంటారు. డబ్బు లేనివాడు కాదు, జీవితంలో ఒక ఆశయం అంటూ లేనివాడు నిజమైన పేదవాడు. తల్లి, నువ్వు ఏదో ఒకటి సాధించాలి అన్న సంకల్పంతో ఉన్నావు, ఒక పట్టుదలతో నువ్వు పోరాటం చేస్తున్నావు. ఎంత కష్టమైనా సరే నేను భరిస్తాను బాబా అంటూ ముందుకు వెళుతున్నావు. నీ కన్నీటిని తుడవడానికి నీ Sai ఉన్నాడు. నీ Sai ని పూర్తిగా నమ్ముతున్నావు. అందుకే ఈ Sai మాటలు వింటూ నీ కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి తల్లి. ఆ కళ్ళ నిండా వచ్చే నీళ్లు ఈ Sai నీకు ఒక మంచి జవాబుని అందిస్తున్నాడు. అర్థం చేసుకో. జీవితం ఒక పోరాటం. ఆ పోరాటంలో ప్రతి ఒక్కరూ కూడా గెలవాలి, గెలిచి తీరాలి. అప్పుడే నువ్వు ఒడ్డుకి చేరుకోగలుగుతావు. తల్లి, తెల్లవారితే మనం బ్రతికి ఉంటామో లేదో తెలియకపోయినా రాత్రి అలారం పెట్టుకొని మరీ పడుకుంటామే, దాన్నే నమ్మకం అంటారు. నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. మరి అంతే నమ్మకంతో ఏదైనా ఒక ప్రయత్నం చేసి చూడు, ఖచ్చితంగా అందులో నీకు నమ్మకం ఉంటే నువ్వు గెలుస్తావు. ఎక్కడైతే నమ్మకం అనేది ఉంటుందో అక్కడ గెలుపు ఉంటుంది. నమ్మకం లేని చోట ఓటమే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది బాబాగారి ముందు చెప్పుకుంటూ ఉంటారు, బాబా నా సమస్యలు ఇన్నున్నాయే, మరి ఒక్క సమస్య అయినా తీర్చావా, నేనేం తప్పు చేశాను అని అడుగుతారు. కానీ ఆ తప్పులు వారు వారి మనస్సాక్షికి అడిగితే ఖచ్చితంగా తెలుస్తుంది వారేం తప్పు చేశారు అన్నది. ఈరోజు ఎవరో ఏదో చెప్పారని ఒక ప్రయత్నం చేస్తారు. అంటే Sai పూజ లేదా ఐదు వారాల వ్రతం, గురువారం పూజ, ఉపవాసం పూజ అంటూ ఎన్నో చేస్తారు, మంత్రాలను జపిస్తారు. కానీ ఎన్ని చేసినా కూడా నా ప్రయత్నం ఫలించటం లేదే అని నా ముందు నువ్వు ప్రశ్న వేస్తే నేనేం సమాధానం చెప్పను తల్లి. నువ్వు ఇవన్నీ చేసేది నీ మనసు నిర్మలంగా ఉంచుకోవడం కోసం, అంటే నీ మనసుని సంతోషపరచుకోవడం కోసం, నువ్వు ఆరోగ్యంగా ఉండడం కోసం నువ్వు చేస్తున్నావే తప్ప నేను ఇవన్నీ అడగలేదే. ఇవన్నీ కూడా కేవలం నీ సంతృప్తి కోసమే. నువ్వు చెయ్యి, నేను కాదనను. నీకు మంచి జరగాలన్నా లేదా నీ జీవితంలో నువ్వు బాగుపడి అందరికంటే బాగుండాలి అన్నా కూడా కేవలం నీ మనస్సాక్షికి నువ్వు నచ్చజెప్పుకోవాలన్నా కూడా ఇవన్నీ నీ సంతృప్తితో నువ్వు చేసుకోవాల్సిందే. నిజాయితీగా బ్రతికేది నేర్చుకో. ఇవన్నీ ఈ సందేశం నీకు ఎందుకు పంపిస్తున్నాను అంటే నువ్వు మారాలి, నువ్వు ఏ విధంగా బ్రతకాలి అన్నది కేవలం నేను నేర్పించగలను. నిజాయితీగా ఉండు, నిశ్శబ్దంగా ఉండిపోవద్దు, మాట పడవకు.
విలువలేని చోట నోరు పారేసుకోకు. అవసరం ఉన్న చోట నీ కోసం నువ్వు వాదించుకో, అంతేకాని మన కోసం ఎప్పుడు ఎవరూ రారు. నువ్వు ఎప్పుడైతే నిజాయితీగా బ్రతకగలుగుతావో ఆ క్షణం నీకు భగవంతుడు తోడుగా ఉంటాడు. కాబట్టి నీ జీవితంలో సంపద కోల్పోయినా సరే ఆ సంపదని నీకు ఎప్పుడు ప్రసాదించాలా అన్నది కూడా ఆ భగవంతుడు నిర్ణయించి ఉంటాడు. ఈ రోజు ఉన్న జీవితం చూసి ఏడవకు, అది తాత్కాలికములే. ఎందుకంటే రాబోయే సంతోషం నేను ఆగమన్నా కూడా ఆగదు, ఖచ్చితంగా నీ జీవితంలోకి వస్తుంది. మరి ఇంకా ఎందుకు దిగులు చెందుతావు? ఈరోజు నా మీద నమ్మకంతో కలశం మీద ఉన్న మహాలక్ష్మిని తాకావు, ఈ కలశాన్ని అందుకున్నావు. ఎప్పుడూ చూడలేనంత సంపదని నువ్వు చూడాలి అంటే ఈ బాబా చెప్పినట్టుగా చెయ్యి. నీ మనసుని మార్చుకో. ఎక్కడైనా తప్పులు జరిగితే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యి, అంతే అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.